కాబట్టి మన చింత దేని మీద ఉండాలా? ఆ పరంపిత పరమాత్మ అత్యంత కృపామయుడు, దయామయుడు, శరీరములను ప్రసాదించి మనకు ఎన్నో సుఖప్రదాత, ఆ నిరాకారుడైనటువంటి సర్వవ్యాపకుడైనటువంటి సర్వశక్తివంతుడైన పరమాత్మ మీద చింత ఉండాలి. ఈరోజు మనం ఎక్కువగా ఈశ్వర చింతనలో గడపాలి, ఈశ్వరుని యందు గడపాలి. అంటే ఏం చేయాలి? ఆయన పుస్తకాలు చదవాలి, వేదం చదవాలి, అలాగే సత్సంగంలో పాల్గొనాలి, యజ్ఞములలో పాల్గొనాలి, ధ్యానం బాగా చేయాలి. నిజంగా చెప్పాలంటే ఈరోజు ఆ పిరమిడ్ వాళ్ళు చాలా చక్కగా ధ్యానం చేస్తారండి. ప్రతి పౌర్ణానికి వాళ్ళు తెల్లవారులు ధ్యానం చేస్తారు. అంటే మూర్ఖుల కంటే వాళ్ళు కొంచెం బెటర్. ఈ శివరాత్రి రోజు ఇట్లా ఈ కార్తీక దేవి రోజు ఆ శివాలయాలు పోయేది వాళ్ళకంటే వాళ్ళు మేలు. వాళ్ళు ధ్యానం చేస్తున్నారు ఉత్తమంగా. పోయి రాళ్ళను రప్పలను పూజించకోకుండా వాళ్ళు ఉత్తమంగా ధ్యానం చేస్తున్నారు. అది కొంచెం బెటర్.
శాకాహారం కూడా.
వాళ్ళు అందరూ శాకాహారులు. పిరమిడ్లో చేరతానే ఒకే నియమం, శాకాహారి కావాలి. చాలా చక్కటి నియమం. ఆయన గురువు గారి యొక్క సంకల్పం, ప్రపంచాన్ని శాకాహారమయం చేయాలి.
విగ్రహారాధన లేదు.
లేదు,
ఇంకా అంతకంటే ఏం కావాలి? ఒక మెట్టు అవతలేదు, ఒక మెట్టు మనకంటే తక్కువ.
వాళ్ళు వేదం ఒకటి లేదు, వాళ్ళకు.
వాళ్ళు ఒక్కటి వేదము యజ్ఞం నేర్చుకుంటే మనకంటే వాళ్ళు గొప్ప వాళ్ళు ఇంకా.
రైట్.
కానీ ఇప్పుడు బయట ఉన్న వాళ్ళకంటే వాళ్ళు చాలా బెటర్. మన వాళ్ళలో సరిగా చేయలేని వాళ్ళకంటే కూడా వాళ్ళు బెటరే.
కాబట్టి మనం అందరం ఈరోజు బాగా గుర్తుపెట్టుకోండి, కొద్దిగా సంసార సుఖాలను వదిలిపెట్టండి. ఈ ప్రకృతి నుంచి ప్రాపంచిక సుఖాలను కొంచెం కొంచెం దీనికి దూరం అవుతారండి. ఒక్కటేసారి దూరం కమ్మని ఎవరు చెప్పరు. మెల్లిమెల్లిగా శనైహి శనైహి ఉపరమతే, కృష్ణుడు భగవద్గీతలో చెప్తాడు. మెల్లి మెల్లిగా మెల్లి మెల్లిగా ధర్మాన్ని సంచయితం చేయండి అని చెప్తాడు. ఒకటేసారి నువ్వు ధర్మాత్ముని కావాలంటే కాలేవు. రోజు కొంచెం, రోజు కొంచెం, రోజు కొంచెం పోగు చేసుకుంటాడు. చెదలు పుట్టను ఒకేసారి పెట్టదు. రోజు ఇంత చెదలు ఎంత ఉంటుంది, సన్నగా ఉంటుంది, దాన్ని తగిలితే చచ్చిపోతారు. అది ఎంత స్ట్రాంగ్ అయిన పుట్ట పెడతారో చూడండి. పాము కాదు పుట్ట పెట్టేది, చెదలు పుట్ట పెట్టేది. ఆ పుట్ట అది పెట్టినాక ఇది దూరుతారు దాంతో. చెదలు అంత గట్టి మట్టి తీసుకొచ్చి దాన్ని కొడితే గడ్డపార తీసుకొట్టే పగలదు అనమాట. నువ్వు కొట్టండి కొందరు పుట్టలు పగలగొట్టాలంటే పొగలైతే పగలగొట్టాలి అంటే అంత స్ట్రాంగ్. మనం కూడా ఆ విధంగా ధర్మాన్ని ఒక పుట్టలాగా పెట్టుకోవాలి. రోజు ధర్మకార్యాలు కొన్ని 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 చేస్తూ ఒక పెద్ద పుట్ట తయారు చేసుకోవాలి. అప్పుడు మనకు మోక్షం వస్తుంది. కాబట్టి అందరూ ఈ పౌర్ణమి రోజు మీకు తెలియజేసే సందేశం ఏంటంటే, ఎక్కువగా ఆ భగవంతునిలో లీనమై ఉండండి. అందరూ సాంసారిక సుఖాలు కొద్దిగా మానుకోండి, వదిలిపెట్టుకోండి.
మంచిగా మంచి సాత్వికమైన భోజనం చేసి రజోగుణ భోజనాలు చేయకండి. సాత్విక భోజనం, పాయసం వండుకొని తినండి. ఈరోజు పాయసం వండుకుంటే బాగా సాత్వికంగా ఉంటుంది, మనస్సు కూడా ఉద్రేకం కాదు. మీరు బాగా మసాలాలు వండుకొని తింటే ఉద్రేకపడుతుంది మనస్సు, అప్పుడు ధ్యానం మీద నిలవదు. కాబట్టి ఉప్పు కారాలకు దూరంగా ఉండి సాత్విక భోజనం, పండ్లు, లేదు ఇంకా వీలైతే ఒక పూట ఉపవాసం ఉండండి. ఒక పూట కొంచెం బాగా భక్తి పెరుగుతుంది. రోజు తింటుంటారు కదా 3 పూట్ల, ఒక్క పూట తగ్గించుకోండి. ఇట్లాంటి విశేషమైన రోజు ఎందుకు తగ్గించుకోవాలంటే ఆ రోజు ఒక పూట తగ్గించుకోవడం వల్ల నీకు శరీరం యాక్టివ్గా ఉంటుంది. ఒక్క పూట తగ్గించుకోండి, మొత్తం రోజంతా ఉపవాసం అని కాదు, ఏదో ఒక పూట తగ్గించుకొని ఆ యొక్క చింతన పరమాత్మ మీద పెట్టుకొని ఉండండి. బాగా భోజనం చేయడం వల్ల ఏమవుతుందంటే నిద్ర వస్తుంది అన్నమాట. నిద్ర రావద్దు, ఎక్కువ తినడం వల్ల నిద్ర వస్తుంది, అంటే మత్తు కలుగుతుంది, బ్రెయిన్ పని చేయదు. కాబట్టి ఈశ్వర చింతన జరగదు. ఆహారాన్ని సాత్వికంగా తీసుకొని ఈశ్వర చింతనలో గడపండి. అది ఈ పౌర్ణానికి అందరూ తెలుసుకోవాల్సింది. మరీ ముఖ్యంగా మీరు ఈ కార్తీక పౌర్ణానికి ఏ విశేషత ఏం లేదమ్మా, ప్రతి పౌర్ణానికి ఎట్లుందో అట్లనే ఉంది. ఈరోజు పోయి ఆ దేవాలయాల కాడ నేను పొద్దున యోగాకు వచ్చేటప్పుడే అప్పటికే వచ్చి దీపాలన్నీ ఎప్పుడు లేని భక్తి అంతా చూపిస్తున్నారు. అప్పటికే వచ్చేసారు, స్నానాలు దీపాలు పెట్టేసినారు, ఆ శివాలయం దగ్గర అన్ని తిరుగుతున్నారు జనాలు. అది ఒక రోజుతో భక్తి కాదు. ఈశ్వరుని యందు అనుక్షణం నిరంతరం భక్తి ఉండాలి. ఈశ్వరుడు అంటే ఊరికే పోయి ఒక లింగానికి తిరగడం కాదు. యాక్చువల్గా Arya Samajam పుట్టిందే ఈ లింగం ఆధారంగా పుట్టింది, శివలింగం ఆధారంగానే. ఈ శివలింగం వల్ల శివలింగం అంత పని చేసింది చూడండి, Arya Samajam పుట్టించింది. మహర్షి దయానంద సరస్వతిలో వైరాగ్యం కలిగించింది శివలింగం. మనకు ఎన్నడు కలుగుతాదో ఈ రోజు పోయి ఈ శివాలయాలు కూకే వాళ్ళకందరికీ ఎన్నడూ నిజంగా శివుని తెలుసుకోవాలని ఆరాటపడతారో మరి ఏమో చూడాలి. ఆయన ఒక్కసారికే ఆయనకు వైరాగ్యం కలిగింది, శివలింగము జాగారం చేసి చూస్తానే. మరి వీళ్ళు ఎన్ని రోజుల నుంచి ఆ లింగానికి తిరుగుతున్నారు, పాలు పోస్తున్నారు, దానికి ఏవో నానా ఎన్ని సపర్యలన్నీ చేస్తున్నారు, వీళ్ళకి వైరాగ్యం కలగడం లేదు. కాబట్టి ఆలోచన చేయండి, నిజమైన శివుడు అతను కాదు, అంతటా కళ్యాణ స్వరూపుడు. శివుడు అంటే కళ్యాణ స్వరూపుడు అని ప్రతి ఒక్కరికి కళ్యాణం చేకూర్చేవాడు శివుడు. అంతటా ఉన్నాడు, మనందరినీ రక్షిస్తున్నాడు. అటువంటి శివుణ్ణి ఆరాధన చేయండి, అప్పుడే మనకు సుఖం కలుగుతుంది. ఆ శివుడే మనకు సుఖాన్ని ఇస్తాడు. కానీ ఈ రాయిలో ఉన్న శివుడు ఎవరికి సుఖం ఇవ్వడని అందరూ గుర్తుపెట్టుకోండి.
ఇది అక్కడ చూస్తున్నటువంటి వాళ్ళు కూడా ఈ యొక్క రోజు మీరు ఏ శివాలయానికి ఎక్కడికి పోవాల్సిన అవసరం లేదు. నీ లోపల శివుడు ఉన్నాడు, ఆ శివుని దర్శించండి, అదే పరమశివ గుర్తుపెట్టుకోండి. చాలా మంది ఈ మధ్య అరుణాచల శివ అని అది మెసేజ్ పెడుతుంటారు. అరుణాచలంలో లేడు, లేకపోతే ఎక్కడ శ్రీశైలంలో లేడు, లేదా ఇంకొక కాశీలో లేడు. అంతటా ఉన్నాడు శివుడు, అంతటా అంతటా ఉన్నాడు పరమశివుడు, అంతటా ఉన్నాడు. కాబట్టి ఆ శివుని దర్శించడానికి, నిరాకార శివుని దర్శించడానికి అందరూ సాధన చేయాలి, ఆ యోగాభ్యాసం చేయాలి, అష్టాంగ యోగం చేయాలి. చేసి ఆ పరమశివుని దర్శించాలని తెలియజేస్తూ తర్వాత పౌర్ణమి మంత్రాలు. ఓం పూర్ణావచ్ఛాదుత పూర్ణా పురస్తాదున్మధ్యత పౌర్ణమాసి జిగాయ తస్యాం దేవైః సంవసంతో మహిత్వా నాగస్య పృష్ఠే సమిషామదేవ స్వాహా.
ఇదం పౌర్ణమాసే ఇదం నమమ.
ఏదండి? యూట్యూబ్లో ఆఫ్ చేసి నాకు ప్రవచనం.